Hi friends, welcome to our channel Telugu Muchata. అందాల రాక్షసి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ లావణ్య త్రిపాఠి. అయితే ఇక ఆ తర్వాత మరిన్ని సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక మెగా బ్రదర్ నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ తో ఏడడుగులు వేశారు. ఇక మెగా కోడలుగా లావణ్య త్రిపాఠి మారిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా లావణ్య త్రిపాఠి ఒక గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. లావణ్య త్రిపాఠిలోకి వారసుడు వచ్చినట్లుగా తెలిపారు. తన సోదరుడికి పన్నంటి బిడ్డ పుట్టినట్లుగా ప్రకటించింది. ఇక లావణ్య త్రిపాఠి ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఈ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. తనకు మేనల్లుడు వచ్చాడంటూ లావణ్య త్రిపాఠి శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. ఇక సోషల్ మీడియాలో తన మేనల్లుకు సంబంధించిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. కానీ ఈ ఫోటోలో ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు. ప్రస్తుతం మేనల్లుడు రాకతో లావణ్య త్రిపాఠి ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంది. అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నారు ఈ కొత్త ఈ కొత్త జంట. ఇక వరుణ్ తేజ్ త్వరలోనే తన సినిమా పనుల్లో బిజీ అవ్వబోతున్నారు. అలాగే లావణ్య త్రిపాఠి నటించిన ఓ వెబ్ సిరీస్ రిలీజ్ కి రెడీగా ఉంది. బిగ్ బాస్ విన్నర్ అభిజిత్ అలాగే లావణ్య త్రిపాఠి కలిసి ఆ వెబ్ సిరీస్ లో నటించారు. మరి లావణ్య త్రిపాఠి ఎల్లప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.